భూ కబ్జాలను అడ్డుకోవడంతో పాటు విపత్తులను సైతం సమర్థంగా నిర్వహించేలా హైడ్రా మరింత బలోపేతమవుతోంది. కొత్తగా డిఆర్ఎఫ్లోకి మూడు వందల డెబ్బై ఐదు మందిని తీసుకుని శిక్షణ ఇస్తోంది. అంబర్పేట పోలీస్ శిక్షణా కేంద్రంలో డిఆర్ఎఫ్ కొత్త బ్యాచ్ శిక్షణను హైడ్రా కమిషనర్ రంగనాథ్ ప్రారంభించారు. ఇటీవల పోలీస్ ఉద్యోగ నియామకాల్లో స్వల్ప మార్కుల తేడాతో ఉద్యోగం రాని మూడు వందల డెబ్బై ఐదు మందిని మెరిట్ లిస్ట్ ఆధారంగా ఒప్పంద విధానంలో ఎంపిక చేశారు. హైడ్రా నిర్వహిస్తున్న విధులన్నింటిలో డిఆర్ఎఫ్ బృందాల పాత్ర చాలా కీలకమైందని రంగనాథ్ వివరించారు. ప్రకృతి వైపరీత్యాల్లో ప్రజల ప్రాణాలతో పాటు ఆస్తి నష్టాన్ని తగ్గించడంలో కీలకంగా వ్యవహరించాల్సి ఉందని సూచించారు.
ఈ ట్రైనింగ్ కూడా దాదాపుగా పోలీస్ ట్రైనింగ్ లాగా ఉంటుంది. హోమ్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ఒక డిసిప్లిన్ అనేది, అంటే ఇక్కడ తప్పకుండా మన పైన అధికారి మనకి చెప్తే మనం పాటించేటటువంటి ఒక డిసిప్లిన్ ఉంటుందన్నమాట. ఆ డిసిప్లిన్ కోసం మీకు డ్రిల్ నేర్పించడం, లేకపోతే మీకు ఇక్కడ ఈ టైప్ ఆఫ్ ఏనో పీటీ చేపించడం, మీ అందరికీ ఒక యూనిఫార్మిటీ తీసుకురావడానికి మీ అందరికీ కూడా ఒక మంచి డ్రెస్సులు ఇచ్చి అంతా మేము చక్కగా చేసి ఈ ఎన్ని రోజులు ఉంటే బహుశా ఒక వన్ వీక్ ట్రైనింగ్ ఉంటుంది. సో దీన్ని ఈ ఉద్యోగాన్ని సీరియస్ గా తీసుకోండి. సో మీరందరూ కూడా ట్రైనింగ్ ని దిగ్విజయంగా చేసి మా హైడ్రాలో మీ అందరూ కూడా వచ్చి మమ్మల్ని ఇంకా బలోపేతం చేస్తారని చెప్పి కూడా ఆశిస్తూ thank you.